గౌరవ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. మాది నూజివీడు పోతిరెడ్డిపల్లి దగ్గర అండి. వాగు వచ్చి ఒకసారి మీద పడటం వల్ల ఆవులు తీసుకొత్తకెళ్ళి కొట్టుకుపోయానండి. అలాగే పోతిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గారు చందు గారు చూసి మన పార్థసారథి గారు ఫోన్ చేసి, అలాగే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. అలా కొట్టుకు వెళ్ళి స్తంభం ఎక్కానండి. నన్ను తీసేపాటికి ఒంటి గంట పడిందండి. అప్పుడు దాకా ట్రై ట్రై ప్రయత్నించారండి. సారథి గారు చాలా ప్రయత్నించారండి. వాళ్ళందరూ నా కోసం అక్కడ వచ్చేదాకా అక్కడే ఉన్నారండి. ఎస్టీఆర్ఎఫ్ బృందం వచ్చి కాపాడారండి రైతులు ఒంటి గంటకి.
Thank you. వారందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి thank you. తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా వ్యవసాయ శాఖ నుంచి కోరుతున్నాం.
హలో, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారం అండి. నా పేరు బొత్తుల నాగేశ్వరరావు అండి. మాది పెదగొన్నూరు గ్రామం, ముదినేపల్లి మండలం అండి. గతంలో అదే పది పదిహేను రోజులు కురిసిన వర్షానికి నాది మట్టి గోడల ఇల్లు, తాటాకుల ఇల్లు అండి. పల్లం అయిపోవడం వల్ల ఇల్లు కూలిపోయినాయి. ఇంట్లో సామాను మొత్తం ధ్వంసం అయిపోయినాయండి. నీళ్ళు రావడంతో మా బంధువుల ఇంటికి వెళ్ళి వరండాలో ఉండి అట్టగే ఇద్దరు ఆడపిల్లల్ని వేసుకుని పెళ్ళాం పిల్లలతో అలాగే బాధపడ్డామండి. మా బాధను చూసి విఆర్ఓ గారు వాళ్ళందరూ అధికారులు వచ్చి మా బా సమస్యలను చూసి రేషన్ బియ్యం పది కేజీలు ఉప్పు దినుసులు ఇచ్చి మాకు ఆర్థికంగా సాయం చేశారు. అదేవిధంగా మీరు ఆర్థిక సాయం చేస్తారని, మాకు గృహం కట్టించుకో ఇల్లు కట్టించుకోవడానికి ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటూ మీరు వస్తున్నారని తెలిసి ఇంత దూరం వచ్చానండి. మీరైనా దయతో తలిచి నాకు ఇల్లు కట్టుకోవడానికి మీరు చేయూతనిస్తే మీకు చాలా రుణపడి ఉంటానండి. అదేవిధంగా ఒక ఆడపిల్ల తండ్రిగా చాలా ఆవేదనతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. గత రాజశేఖర రెడ్డి గారు వచ్చిన నాలుగు సంవత్సరాలన్నరలో పరిపాలించిన పరిపాలనలో ఏ ఆడబిడ్డ తండ్రికి భరోసా కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి. ఒక్క రూపాయి కూడా ఆడపిల్ల పుట్టిన తండ్రికి హాస్పిటల్ ఖర్చుకు కూడా కనీసం ఒక ఐదు వేలు కూడా ఇవ్వలేదండి. నాకు ఇస్తారని చెప్పి బ్యాంక్ అకౌంట్లో అన్నీ తీసుకున్నారు, ఒక్క రూపాయి ఇవ్వలేదండి. అట్లా ఎవరికి ఇవ్వలేదు. ఎవరికైనా వచ్చినాయి అని అడిగాను, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మా ఆడపిల్ల తండ్రికి గత పరిపాలనలో ఏదో కూడా ఆసరాగా ఎంతో కొంత ఇచ్చారండి. ఈ కింద పరిపాలనలో ఒక్క రూపాయి ఇవ్వలేదండి. మీరు ఇస్తారని మన ఎలక్షన్ ముందు కూడా భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఆడపిల్లల తండ్రికి, నాకు ఇద్దరు ఆడపిల్లలండి, ఒక ఆడపిల్లకైనా ఏదంతా ఆశ్రయం ఇస్తే ఆదా ఆదా వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ బతుకు చదువులకి వాళ్ళకి చేయూత ఇస్తారని పాదాలు వందనం చేసి తెలియజేసుకుంటున్నాను. ఆడపిల్ల తండ్రి నాకు ఒక్కడికే కదండి, ప్రతి ఆడపిల్ల తండ్రి కూడా ఎంతో కొంత భరోసా మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తర్వాత పశుసంవర్ధక శాఖ నుంచి మాట్లాడించవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ అమ్మపాలెం అండి, పెదవేగి మండలం. ఆ, గేదె నాకు నాలుగు గేదెలు ఉన్నాయండి. ఆ గేదెలు మొన్న పోయిన వర్షాలకే గేదె గేదె చనిపోయిందండి. నా నా తోటోళ్ళు ఇంకా నా పెదవేగి మండలంలో ఇంకా ఎనిమిది గేదెలు చనిపోయినాయండి. నాతో పాటుగా వాళ్ళకి సహకారం చేయాలని నేను మనవి చేసుకుంటున్నానండి.
తర్వాత వరద సహాయక శిబిరాల నుంచి వాళ్ళు ఎవరినైనా ఒకరితో మాట్లాడచ్చు కోరుతున్నాం. Relief camp.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే ఎంఏ ఎమ్మెల్యే గారికి, అధికారులందరికీ నా నమస్కారం అండి. మాది పెదపాడు మండలం, పెదపాడు మండలం గోగుంట గ్రామం. నా పేరు తిరువిధుల ఊర్మిళ అండి. మొన్న వరదలకి మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, పీకల కంట నీళ్ళు వచ్చేసినాయండి. నైట్ పూట వచ్చినాయి. తెల్లరపాటకల్లా ఎమ్మెల్యే గారు, కార్యకర్తలు, అధికారులు, కలెక్టర్ గారు అందరూ వచ్చి మాకు ట్రాక్టర్ పెట్టి మమ్మల్ని రిలీఫ్ క్యాంప్కి తరలించారండి. అక్కడ టిఫిన్ కాడ నుంచి భోజనం, గుడ్డు, పాలు, దుప్పట్లో కట్టుకుంటా చీరలు ప్రతి ఒక్కటి ఏ లోటు లేకుండా మమ్మల్ని మళ్ళీ ఇదే రోజు మా గృహాలకి ఏ హాని కలగకుండా బాగా చూసుకున్నారండి. మమ్మల్ని ఆదరించినందుకు, మా వెన్ను తట్టి మా ఎన్నందు ఉన్నందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
Thank you very much. తర్వాత వ్యవసాయ శాఖ నుంచి ఎవరితోనైనా మాట్లాడించవలసిందిగా కోరుతున్నాం. అగ్రికల్చర్.
నా పేరు అనుష అండి. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను సార్. మీరంటే నాకు చాలా అంటే చాలా అభిమానం సార్. మాకు శనివారపుపేట కాజ్వే ఒకటి, వైఎస్ఆర్ కాలనీ ఒకటి, అలాగే పవర్పేట రైల్వే స్టేషన్ సార్. నేను రెండు వేల ఆరులో సిక్స్త్ క్లాస్ చదువుకున్నాను సార్. ఆ సమస్య అలాగే ఉంది సార్. లో బ్రిడ్జ్ ఉంది సార్. ఏలూరు రాజీవ్ గృహ వారధి అనేది ఉంది సార్. కొంచెం వర్షం వస్తే అది మొత్తం మునిగిపోతుంది సార్. ఈ మీరు ఏలూరు రావటం మాకు చాలా సంతోషం సార్. మాకు దేవుడు వచ్చిన వరంగా మేము భావిస్తున్నాం సార్. సార్, నేను మీ మీద పాట రాశాను సార్. లోకేష్ అన్నయ్య అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను అన్నయ్య మీద రెండు పాటలు రాశాను, బుక్ రాశాను సార్. మీ మీద నేను నేను ఒక పాట రాశాను సార్. రెండు చరణాలు మీకోసం నేను పాడాలని అనుకుంటున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. చంద్రుడమా చంద్రుడా నిరంతరం రావాలి, నీ వెన్నెల పాలనతో కాంతిని నింపావు. కలతలు లేని తెలుగు వారి కోసం నీవు విభజన ముల్లును తుంపినావు. తెలుగువారి క్షేమాన్ని కోరినావు నీవయ్యా, నీవేనయ్యా నీవయ్యా. రాష్ట్ర పెట్టుబడుల కోసం ఉషస్సుగా మారావు, యువతకు స్ఫూర్తిగా నిలచి భవితగా మారావు. చంద్రుడమా చంద్రుడా, ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచావు, చిరస్థాయిగా నిలిచే చరిత్రవయ్యావు. చంద్రుడమా చంద్రుడా, ఆకలి బాధ లేకుండా చేసిన వీరుడవు నీవు.
Thank you
Thank you sir.
thank you very much అమ్మా. దయచేసి కొంచెం ముఖ్యమంత్రి గారి సమయం చాలా విలువైంది, మళ్ళీ సామర్లకోట వెళ్ళాలి ఇక్కడి నుంచి. తర్వాత వ్యవసాయ శాఖ నుంచి ఒకరిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నమస్కారములు. నా పేరు చట్టుమాల కిషోర్ బాబు సార్. పెదపాడు మండలం కడిమిగుంట విలేజ్, సకల కొత్తపల్లి పంచాయతీ. మా పంచాయతీ ఏరియాలో మూడు వందల ఎకరాలు ఒక పది రోజుల నుంచి మునిగిపోయి ఉన్నాయి సార్. ఆ వాటర్ వెళ్ళడానికి అవకాశం లేదు. ఇప్పుడు కాడ సెవెన్ ఫీట్ హైట్లో వాటర్ ఉంది సార్. హైవే హైవే మీద రోడ్డు మీద కాడ టాటర్ మీద వెళ్తున్నాం సార్ వెహికల్లో ప్రజెంట్. ఇప్పుడు ఈ టెన్ డేస్లో మా ఎమ్మెల్యే గారు చంద్ర చింతమనేని ప్రభాకర్ గారు రెండు సార్లు వచ్చి హౌస్ టు హౌస్ తిరిగి మీ బాధలేంటని కనుక్కుని గేదెలకి కాడ ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారు సార్. ఒక్కో ఇంటికి లీటరు చొప్పున రోజుకి పాలు కాడిస్తున్నారు సార్. గేదెలకి గడ్డి కోయడానికి కాడ అంతా మునిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అలాగే ఆ వాటర్ మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ వాటర్ వెళ్ళడానికి స్పందనలో మేము కలెక్టరేట్లు పెడుతుంటే ఒక సిక్స్ సిక్స్ కిలోమీటర్లు కాలువ తవ్వడానికి గత ప్రభుత్వం కలెక్టరేట్కి వెళ్ళినా సరే ఎవరు స్పందించలేదు సార్. అది తవ్వితే మా ఏరియా మొత్తం అంతా ఒక మూడు వందల ఎకరం ఇయర్ ఇయర్కి వచ్చేసి ఫైవ్ కోటి దాకా నష్టపోతున్నాం సార్. వరి కాడ తీసుకొచ్చాం సార్. ఇందాక మీరు చూసిన వరి కాడ మా గ్రామం సార్, మేము తీసుకు మేము తీసుకొచ్చిన వరే సార్ అది. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు మీరు బాబు గారు ఉన్నారు అన్న షూరిటీతో మేము ధైర్యంగా ఉంటున్నాం సార్. మా గ్రామంలో కాడ బాబు గారు ఉన్నారు, చూస్తారు. ఎకరానికి వచ్చి మ్యాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు వరకు ఖర్చు అయింది సార్. రెండు సార్లు కోటాలు ముందేసాం సార్. ప్రజెంట్ సెవెంటీ డేస్ అవుతుంది సార్ ఊడ్చి, అంత నష్టపోయాం సార్. బాబు గారు ఉన్న ఉన్నారన్న ధైర్యంతో ప్రజెంట్ ఉన్నాం సార్ మేము.
Thank you very much. తర్వాత హార్టికల్చర్ నుంచి ఎవరైనా మాట్లాడ మీరు కూడా మాట్లాడతారు ఒక నిమిషం.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే వేదిక అలంకరించిన ఇతర ఎమ్మెల్యేలకి, అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మన రాష్ట్రానికి మరి ఆపదలంటే మరి చంద్రబాబు గారు రాగానే వస్తాయి అనే విధంగా గత రెండు వేల పద్నాలుగులో అప్పుడేమో మన హుద్హుద్ తుఫాన్ వచ్చి వైజాగ్ అంతా కొట్టిపోయినప్పుడు బస్సులో ఉండి మరి అందరిని రక్షించారు. ఇప్పుడు కూడా విజయవాడలో వచ్చిన తుఫానుకి మరి పది రోజులు కలెక్టర్ ఆఫీసులో ఉండి మరి ప్రజలందరినీ ఎంతో రక్షించారు. అలాగే ఇప్పుడు మాది సార్ ముదినేపల్లి మండలం, కగిలి నియోజకవర్గం, ఊటుకూరు గ్రామం సార్. మాకు చేలు అగ్రికల్చర్ చేలు అన్నీ మునిగిపోయి పన్నెండు రోజులు అయిపోయింది సార్. ఒక ఎకరం కూడా పనికిరాదు. మరి మా ఎమ్మెల్యే గారు హుటాహుటిని అమెరికా నుంచి వచ్చి కొల్లేరు గ్రామాలతో పాటు మా గ్రామాల కూడా తిరిగి అగ్రి అగ్రికల్చర్ అండ్ రెవెన్యూ వాళ్ళని కూడా అలర్ట్ చేసి ఆల్రెడీ అన్నీ మరి నష్టపోయిన రైతులందరినీ పలకరించి రిపోర్ట్ చేశారు సార్. రైతులందరూ మీకు మీ మీద ఎంతో సాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు సార్. మినిమం రైతు ఒక ఎకరానికి ఇరవై వేలు ఖర్చు అయింది సార్. డెబ్బై ఐదు రోజుల తర్వాత మునిగిపోయింది. దీనికి అంతటికీ కారణం గత ప్రభుత్వం తప్పిదాలు సార్. ఈ డెల్టా ఏరియాలో గత ఐదు సంవత్సరాల్లో ఒక్క కాలువ కూడా పూడిక తీయపోవటం వల్ల ఇలాంటి ఇబ్బంది జరిగింది సార్. ముఖ్యంగా మాకు కైకలూరు ఏరియాలో కిక్కిస్ అనేది బాగా ఇబ్బంది సార్. మరి రాబోయే రోజుల్లో అలాంటి ఇబ్బందులు రాకుండా ముందుగా కాలువలన్నీ బాగు చేపించి రైతులందరికీ న్యాయం చేస్తారని చెప్పని చంద్రబాబు గారికి సార్ ఎంతో ఎదురు చూస్తున్నాం సార్.